హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to ManjuNaga vlogs. ఈరోజు సండే కదా. ఈరోజు సండే నేను స్పెషల్ ఏం చేశానంటే రాగి రొట్టి చేసుకున్నాను అనమాట. అంటే నా కోసం ఇదే ఫస్ట్ టైం చేయడం. ఎప్పుడు మా మమ్మీ అయితే నాకు చిన్నప్పుడు చాలా ఎక్కువగా చేసేవారు. మా మమ్మీ రెసిపీ అని అనమాట ఇది. మా మమ్మీ ఎలా చేశారో సేమ్ నేను కూడా అలాగే చేశాను. ఫస్ట్ అయితే టూ కప్స్ అయితే రాగి పిండి అయితే తీసుకున్నాను, చూసారు కదా. ఇంకా నెక్స్ట్ వేరే ప్యాన్ అయితే పెట్టుకున్నాను. అందులో టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. అందులోకి నేను ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు అనమాట. ఇవి కొంచెం లైట్గా మనం ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఈ ఫ్రై చేసుకున్నదంతాని మనం రాగి పిండిలో అయితే వేసుకోవాలన్నమాట. ఇంకేంటి ఏంటంటే ఇందులో వేసుకోవాల్సింది పసుపు అండ్ కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇది చాలా హెల్దీ అండి, పిల్లలకు కూడా అలవాటు చేయండి. నేను ఈరోజు ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడం. రాగి దోశ అయితే చేస్తాను కానీ రాగి రొట్టె అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చేయడము. అంటే మా హస్బెండ్కి నచ్చుతుందో లేదో అని నేను ఎప్పుడూ అయితే ట్రై చేయలేదు. ఇంకా సరే ఒకసారి ట్రై చేద్దాము, హెల్దీ కదా. ఈరోజు సండే ఫ్రీగా కొంచెం టైం కూడా దొరుకుతుంది కదా, పిల్లలు కూడా టేస్ట్ చేస్తారు అని దీంతో నేను లంచ్లోకి అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. మా పిల్లలకు కూడా ఇచ్చాను, పిల్లలు కూడా కొంచెం టేస్ట్ చేశారు, పిల్లలకు కూడా నచ్చింది. మీరు కూడా ఎప్పుడూ ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి. అంటే చాలా మంచిది కదా పిల్లలకి రాగి రొట్టి, రాగి దోశ. అంటే ఎప్పుడు దోశ కాకుండా ఇలా రొట్టిలా కూడా చేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇందులో మీకు కావాలంటే ఏ వేరే ఆకులు ఏమైనా సరే వేసుకోవాలన్నమాట, వేసుకోవచ్చు అనమాట. అంటే మెంతికూర కానీ, మునగాకు కానీ, ఇంకా హెల్దీగా ఉన్న ఆకులు ఏమైనా సరే మీకు అవైలబుల్గా ఉంటే కనుక వేసుకోవచ్చు అనమాట. ఇంకా నాకు ఆ రోజు ఏమీ అవైలబిలిటీ ఏమీ లేదు, ఇంకా అందుకని నేను క్యారెట్ ఒకటే ఉందని క్యారెట్ వేసాను. ఇంకా ఆనియన్, గ్రీన్ చిల్లీ ఇవన్నీ నార్మల్ అనమాట. ఇంక చూసారు కదా, పిండిలో ఉప్పు వేసుకున్నాను, కొంచెం పసుపు కూడా వేసుకొని తర్వాత ఇందులోకి అయితే మనం అది మిక్స్ చేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చూడండి, ఆ కన్సిస్టెన్సీ అలా ఉంటే మీకు సరిపోతుంది అనమాట. నేను రాగి దోశే కాకుండా రాగి ముద్ద కూడా చేస్తుంటాను. రాగి ముద్ద కూడా మా ఇంట్లో చాలా ఇష్టం అనమాట. ఈవెన్ శశి, దియా కూడా రాగి ముద్ద అంటే పిల్లలు కంటే సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి దియా కూడా ఇష్టంగా తింటుంది అనమాట. దియాకైతే కొంచెమే తింది ఈరోజు రాగి రొట్టె అయితే, శశికి అయితే బాగా నచ్చింది అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. నేనైతే మామూలుగా దీని మీద చేశానండి. పాల కవర్ ఉంటుంది కదా, దాని మీద అయితే నేను చిన్న చిన్నవిగానే చేశాను. ఫస్ట్ టైం కదా, పెద్దవిగా చేస్తే మళ్ళీ ఇరిగిపోతుందో ఏమో అన్న దీంతో అయితే నేను ఫస్ట్ కవర్ అయితే బాగా తుడిచేసుకొని దాని మీద అయితే ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాను. కొంచెం మన చేతికి కూడా ఆయిల్ పెట్టుకొని ఒక మన చేతికి ఎంత సరిపోతుందో ముద్ద అంత తీసుకొని నేను చిన్న చిన్నవిగా అయితే చేసుకున్నాను అనమాట. ఇందులోకి మీరు కావాలంటే గ్రౌండ్ నట్స్ కూడా వేసుకోవచ్చు. గ్రౌండ్ నట్స్ కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కదా, ఇలా చేత్తోనే ఇలాగ ఇలాగా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకు చిన్నగా చక్కగా వచ్చింది రౌండ్గాని. ఇదే మనం చేతి మీద వేసేసుకొని ఇంకా పెనం మీద అయితే వేసేసుకున్నాను. రెండు వైపులా చక్కగా నెయ్యి కూడా మనం నంచుకొని తినేయొచ్చండి, ఇంకేమీ అవసరం లేదు. చక్కగా మధ్యలో గ్రౌండ్ నట్స్ వేసుకుంటే కనుక మంచి టేస్ట్ వస్తుంది అని చెప్పాను కదా, అవి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.